ఎన్నికల కమిషన్ తీరుపై అనకాపల్లి స్థానిక గుడివాడ అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరిపేందుకు ప్రభుత్వంతో ఎటువంటి సంప్రదింపులు జరపకుండా ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే అమర్ వెల్లడించారు. అంతేకాకుండా కేంద్రం ఇచ్చిన ఆదేశాల మేరకు కరోనా వ్యాక్సిన్ డ్రైవ్ రన్లో అధికారులు నిమగ్నమై ఉండగా, మరోవైపు కరోనా కొత్త వైరస్ వ్యాప్తి చెందుతున్న తరుణంలో టీడీపీ అనుబంధ సంస్థల ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ వస్తున్నారని ఎద్దేవా చేశారు. అదేవిధంగా ఎన్నికలు ఎప్పుడు పెట్టినా అంతిమ విజయం వైఎస్ఆర్ పార్టీదేనని ఎమ్మెల్యే గుడివాడ అమర్ జోస్యం చెప్పారు.
ఆయన నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఈ రాష్ట్ర స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉంటూ రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకోమని చెప్పి హైకోర్టు చెప్పిన తర్వాత కూడా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా ఈరోజు ప్రవర్తిస్తూ ఈ రాష్ట్రంలో గత సంవత్సరం కరోనా రాకముందు ఒక్క కేసు కూడా ఈ రాష్ట్రంలో లేనప్పుడేమో ఎన్నికలు వాయిదా వేసినటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ సెకండ్ స్ట్రెయిన్ రాబోతూ ఉంది. ఈరోజు ఒక పక్క బర్డ్ ఫ్లూ ఉంది. ఈరోజు ప్రభుత్వంతో చర్చించితే తప్ప నిర్ణయం తీసుకోవద్దని చెప్పి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం, ఒక పక్క కోర్టులు చెప్తా ఉన్నాయి. ఈరోజు దాంతోపాటు వ్యాక్సిన్ని చేయమని చెప్పి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నటువంటి తరుణంలో ఎన్నికలకు పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన ఈ ఎలక్షన్ కమిషన్ చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండించాం. అయినప్పటికీ ఎన్నికలు అనేటువంటిది ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఎప్పుడు పెట్టినా సరే విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఇప్పటికే ప్రజలు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా ఆరోగ్య భద్రత ఈ ప్రభుత్వానికి అది జగన్మోహన్ రెడ్డి గారు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక పక్కేమో ప్రభుత్వ అధికారులు మేము ఈ సందర్భంలో చేయలేమని చెప్పి ఒక పక్కన చెప్తా ఉంటే, హైకోర్టు ఏమో ప్రభుత్వంతో చర్చించి చేయమని చెప్పి చెప్తా ఉంటే, కేవలం ఏదో తెలుగుదేశం పార్టీకి అనుబంధ విభాగంగా ఈరోజు ఎలక్షన్ కమిషన్ పనిచేయడం అనేటువంటిది చాలా శోచనీయం. ఈరోజు ప్రభుత్వం తాలూకా ఆలోచనలు, ప్రజల తాలూకా సంక్షేమం, ప్రజల తాలూకా ఆరోగ్య భద్రత కనీసం చూడకుండా కేవలం chandrababu నాయుడు గారి తాలూకా ఆలోచనలు కాపాడాలి, ఆయన దగ్గర మెప్పు పొందాలి, ఆయన తాలూకా నిర్ణయాల్ని నేను అమలు చేస్తాననేటువంటి విధంగా ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేయడం అనేటువంటిది చాలా అభ్యంతరకరం. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.